మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని చౌదరిగూడలో ఈరోజు నర్సింగ్ ముదిరాజ్ గురుస్వామి ఆధ్వర్యంలో తిరుమల రెడ్డి గురుస్వామి, రాము గురుస్వామి మరియు సన్నిధానం గురుస్వాములు స్వాములు అంతా కలిసి నలభై ఒక్క రోజుల అయ్యప్ప స్వామి దీక్షని పూర్తి చేసుకొని రామాలయం వద్ద ఇరుముడి కార్యక్రమాన్ని నిర్వహించుకొని శబరి యాత్రకు బయలుదేరడం జరిగింది.
భగవతి శరణం, భగవతి పాదం, అయ్యప్పో
తీసుకో స్వామి, అందరూ తీసుకో స్వామి.
అయ్యప్ప నీవే రక్ష అయ్యప్ప, పాపులమప్ప అయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప కాపాడప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం భగవతి శరణం భగవతి పాదం దేవి పాదం అయ్యప్ప స్వామి.
అన్ని తీసుకో.
ఏ స్వామి గారు, ఓ ఎంత వీరమణి కంటనే.
సాయి సాయి.
మొత్తం ఫేస్ టు ఫేస్ అందరి కాబట్టి ధారణ మాల తీసు దీక్ష తీసుకొని మేము చౌదరిగూడ గ్రామం నుంచి పదిహేడు సంవత్సరాలుగా శబరియాత్ర చేస్తున్నాము. ఈ సంవత్సరం మాకు ఒక అద్భుతం ఏంటంటే మా సార్ గారు అయిన తిరుమల రెడ్డి సార్ అది పదినెట్టాంబడి పూజ కూడా ఈ సంవత్సరం జరుపుకోవడం జరిగింది. అతనికి కొబ్బరి చెట్టు ఈ తీసుకొని అతని వెంబడి అందరము మేము మంత్రదండంతో మేము బయలుదేరుతున్నాం.
మంత్రదండం.
శబరియాత్ర మంచిగా జరగాలని ఆ అయ్యప్పను మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఎంతమంది స్వాములు పోతారు?
మేము ఇరవై మంది సాములం వెళ్తున్నాం స్వామి.
ఎట్లా వాయ ఎట్లా పోతురు?
పోయా బస్సు రూటు మన జోగులాంబ, జోగులాంబ టు మహానంది, మహానంది నుంచి భవానీ, భవానీ నుంచి గురువాయూర్, గురువాయూర్ నుంచి అయ్యప్ప సన్నిధి.
అంటే రూట్
గ్రామంలో ఇంచుమించు చాలా మంది స్వాములు అయ్యప్ప మాలేస్తూ అయ్యప్ప యొక్క దీవెనను పొందుతున్నారు. ఇందులో భాగంగా ఈరోజు మా చౌదరి గ్రామం నుంచి నరసింహరావు గురుస్వామి, రాము గురుస్వామి మరియు శ్రీను గురుస్వామి, కొమ్మరి గురుస్వామి ఆధ్వర్యంలో నా పేరు తిరుమల రెడ్డి, ఇంచుమించు ఇరవై మంది స్వాములము నలభై ఒక్క దీక్ష చేసుకొని ఈరోజు భారీ ఎత్తున భోజన తమ్ములు అందరి అందరికి అరేంజ్ చేసి ఇక్కడ అందరము వచ్చిన భక్తులందరికీ మేము వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకొని మేము అయ్యప్పను దర్శించడానికి శబరిమల వెళ్తున్నాము. అయ్య అయ్యప్ప స్వామిని కోరుకునేది ఒకటే, మేము అయ్యా అయ్యప్ప స్వామి మమ్మల్ని మంచిగా దర్శనం చేసే విధంగా చేయనాయన, తర్వాత మీరు మా కుటుంబంలో మంచిగా అందరూ ఆయురారోగ్యాలతో చూస్తారని కోరుతున్నాను తండ్రి.
స్వామి.